Shri Ganesha, తమరు ధూమ్రలోచనుడిని మాత దగ్గరకు పంపించారు. కాని ఇప్పుడు ఏం జరుగుతుందో అర్థం చేసుకోవడం నాకు పరీక్షగా మారిపోయింది.
పరీక్షేముంది? మాతపై వక్ర దృష్టి ప్రసరిస్తే దాని పరిణామం ఒక్కటే, సర్వనాశనం. మాత తనకి ఒక్క క్షణం దర్శనమిచ్చుంటారు. ఈ పాటికి ఆ ధూమ్రలోచనుడు తిన్నగా శుంభుడి దగ్గరకు వెళ్ళి అమ్మ దేవతా స్త్రీల ఆచూకీ తెలియజేసుంటాడు.
అతిలోక సౌందర్యవతి, అంతటి ఆకర్షణ యువలోకాల్లో ఎక్కడా ఉండదు. మీ వంటి పురుషోత్తముడు కూడా ముల్లోకాల్లో ఎక్కడా లేడు. అందచందాలే కాదు, శక్తి సామర్థ్యాలు కూడా ఎక్కువే. స్వర్గంలోంచి మాయమైన దేవతా స్త్రీలందరినీ తనే రక్షిస్తుంది. వారంతా అక్కడే ఉన్నారు అసుర మహానాయక.
సోదరా శుంభ, చూస్తుంటే మీ ఇద్దరినీ ఆ కాలమే కలుపుతుందనిపిస్తోంది.
మీరిద్దరూ కలిస్తే అందరికీ వెన్నులో చలి పుడుతుంది. కనుక మీ ఇద్దరికీ వివాహం దగ్గరుండి జరిపిస్తాం స్వర్గాధిపతి.
ఆ స్త్రీని నేను వివాహమాడాలంటే తనకు ముందుగా నాకింత ద్రోహం చేసినందుకు తగిన శిక్ష విధించాల్సిందే. ఎందుకంటే తను నాకు వ్యతిరేకంగా ఆ దేవతా స్త్రీలకి ఆశ్రయమిచ్చింది కదా. కానీ ఇప్పుడు ధూమ్రలోచనుడి నోటి నుండి తన గురించి విన్నాక నాలో కూడా ఉత్సాహం జాగృతమైంది. నిశుంభ, వెళ్ళు ధూమ్రలోచన, మన దూత సుగ్రీవుడితో కలిసి వెళ్ళి నా మాటగా చెప్పు. తనకి విధించే శిక్ష నుండి తప్పించుకోవాలని భావించిన పక్షంలో నన్ను వివాహం చేసుకోవడానికి ఇక్కడికి రమ్మని చెప్పు. ఈ స్వర్గంలోని దేవతా స్త్రీలందరినీ నాకు సేవలు చెయ్యడానికై నా ముందు ప్రవేశపెట్టమను. లేకపోతే పరిణామాలు అతి భయంకరంగా ఉంటాయి.
చిత్తం ప్రభు, నేను తమరి ఆజ్ఞానుసారమే తమరి సందేశాన్ని తనకి తెలియజేస్తాను. ఇంకా నేను వెళ్ళొస్తాను.
ఇది ఏమాత్రం మంచి పని కాదు. స్వర్గాధిపతి శుంభునికి కౌశికీమాత శక్తులను గురించి తెలియజేయడం చాలా మంచిది.
దేవి కౌశికి నమో నమః. దేవి కౌశికి నమో నమః.
పుత్రి, సమయం ఆసన్నమైంది పుత్రి. కనుక మీరు వెంటనే బయలుదేరడం మంచిది.
కానీ ఎందుకు మాతా?
కానీ ఎందుకు మాతా?
ఎందుకంటే ఆ శుంభు నిశుంభులు ఇక్కడకు వచ్చినప్పటి నుండి వారిద్దరూ అంతమయ్యే వరకు నేను మీ అందరి భద్రత విషయంలో నిశ్చింతగా ఉండాలనుకుంటున్నాను. అందువల్లే మీరు నా శక్తుల సంరక్షణలో వింధ్యాచల పర్వత గుహల్లో నివసించాలి.
మాతా, తమరి చరణాలకు దూరంగా వెళ్లడం మాలో ఏ ఒక్కరికి ఇష్టం లేదు. ఒకవేళ ఇది మీ ఆదేశమైన పక్షంలో అలాగే కానివ్వండి. మేము మీ ఆజ్ఞను తప్పక అనుసరిస్తాము.
ఆ సౌందర్యవతి ఎక్కడుందో వెదికి పట్టుకొని స్వర్గాధిపతి శుంభుడి దగ్గరికి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. అయినా ఎక్కడ ఉంది తను?
మమ్మల్ని రక్షించి సంరక్షణ ప్రసాదించినందుకు తమరికి శతసహస్ర వందనాలు. మేము ఆశించేదొక్కటే, ఇదే విధంగా తమరి కృపా కటాక్షాలు మాకు ఎల్లప్పుడూ లభించాలి.
అలాగే శచి, మాతను కదా, సంతానాన్ని రక్షించడం మాత కర్తవ్యం. ఈ గుహల్లో కూడా మీ జీవితం సకల దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఇక్కడ మీకు ఎటువంటి సమస్యలు దరిచేరవు.
మాత మన జీవితాలను ఎన్నడూ అంధకారమయం కానివ్వబోదు. మాత వాత్సల్యం పొంది మనం కృతార్థులమయ్యాం.
మాత మనకు నలుదిశలా రక్షణ కవచం ఏర్పాటు చేశారు. మన భద్రతకి లోటు ఉండదు.
ఇప్పుడిక ఎంత అసురుడైనా దేవతా స్త్రీల దగ్గరకు చేరుకోలేడు.
మాత, తమరి భక్తే మాకు శక్తి. ఇక మాకు ఆ అసురుల వక్రదృష్టి గురించి ఏ భయమూ లేదు.
పుత్రి, జగన్మాతను నేను. అందరూ నా సంతానమే. సంతానం అసురుల గురించి ఆందోళన చెందినప్పటికీ తల్లి తన కర్తవ్యాన్ని మాత్రం ఎప్పటికీ మరువబోదు. కనుక మీకు ఎటువంటి కష్టమూ కలగదు. నిశ్చింతగా ఉండండి.
సేనాపతి ధూమ్రలోచన, మీరు వేగాన్ని కొంచెం తగ్గించుకోండి. ఇక్కడ నాకు కాళ్ళకు బొబ్బలెక్కిపోతున్నాయి. మీరు చూస్తే సింహంలా దూసుకెళ్ళిపోతున్నారు. ఒకవేళ నాకేమైనా జరిగితే నన్ను మీరే మన స్వర్గాధిపతి దగ్గరికి మోసుకు వెళ్లాల్సి వస్తుంది.
స్వర్గాధిపతి శుంభుడు ఈ సుగ్రీవుడిని నా మెడకెందుకు తగిలించారో ఏమో. నేను ఒంటి చేత్తో పని సాధించగలనని నమ్మకం లేదా?
సేనాపతి ధూమ్రలోచన, ఇంతకీ తమరికి గుర్తుందిగా? ఇదేనా మనం రావాల్సిన ప్రదేశం? కాళ్ళరిగేలా తిప్పుతూ ఉన్నారు, కానీ ఆ సౌందర్య రాశి మాత్రం కనిపించడం లేదు.
ఆ గజముఖ గణేశుడు నన్ను ఇక్కడికి తీసుకువచ్చారు. మేము ఉత్తర దిశగా వచ్చి ఈ పర్వతం మీద దిగాము సుగ్రీవ. ఇక్కడే ఎక్కడో ఉంటుంది ఆ స్థలం, చూస్తానుండు.
ఇంకా ఎంత దూరం నడిపిస్తారు? మాటల్లోని నిజ నిజాల్ని తేల్చేది కంటి చూపే కదా. ఆ మహాసుందరి కంటపడితే మీ మాటల్ని నిజమని నమ్ముతాను.
అన్నీ మన పథకాన్ని అనుసరించి జరుగుతున్నాయన్నయ్య. శుంభుడి సేనాపతి ధూమ్రలోచనుడు శుంభుడి దూత సుగ్రీవుడితో అమ్మ దగ్గరకు చేరుకున్నాడు. ఆలోపే మాత అక్కడి దేవతా స్త్రీలందర్నీ సురక్షిత స్థానానికి పంపించారు.
ఇక్కడే ఉంది, ఇక్కడే చూశాను ఆ అదృశ్య ఆటంకానికి అవతల.
ఈ అడవుల్లో నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళిపోతే ఎలా ధూమ్రలోచన?
శుంభుడి ప్రధాన సేనాధిపతిని నేను, నాకు దారి చూపించు.
మనం సరైన చోటికే వచ్చాం సుగ్రీవా. నువ్వింక నడవాల్సిన అవసరం ఏమాత్రం ఉండదు. మనం మన లక్ష్యాన్ని చేరుకున్నాము.
అద్భుతం! హఠాత్తుగా ఈ వనంలో దివ్య ప్రకాశం ప్రత్యక్షమైందంటే అక్కడ ఏదో రహస్య ద్వారం తెరుచుకున్నట్టే కదా.
ఇప్పటికైనా అర్థమైందా నేనంటే ఏమిటో? బహుశా ఆ దివ్య సుందరికి తెలిసిపోయినట్లుంది మనం తన కోసం వివాహ ప్రస్తావనకై వచ్చామని. అందుకే తను ఉత్సాహంగా మన కోసం తనే స్వయంగా ద్వారాలు తెరిచింది. సుగ్రీవా, పురుషుడి పట్ల స్త్రీలకి ఆకర్షణ ఉండటం సహజం. <laughs> వెళదాం పదా సుగ్రీవా.
వెళ్దాం వెళ్దాం, మీరు ముందు వెళ్ళండి, నేను మీ వెనక్కి వస్తాను.
అద్భుతం! ఇంతటి దివ్య వైభవం, అందమైన స్వరూపం, సౌందర్యమైన లోకోత్తరమని అర్థమవుతుంది.
విలక్షణ సౌందర్యవతి స్త్రీ, మీరు స్వర్గాధిపతి వివాహానికి తగిన వధువునే ఎంపిక చేశారు. పదండి పదండి, ఆలస్యమవుతుంది, ముందుకు పదండి.
ఇంకా ముందుకు వెళదామంటే ఈ ప్రచండ ధ్వని తరంగాలు వెనక్కి తోసేస్తున్నాయి.
ధూమ్రలోచన, ధ్వని తరంగాలలో ఎగిరిపోయేలా ఉన్నాను. నన్ను పట్టుకోండి, నన్ను పట్టుకోండి.
నువ్వేం భయపడవద్దు సుగ్రీవా, నిన్నెక్కడికి ఎగిరిపోనివ్వను నేను. ఈ సింహగర్జన మరింత గట్టిగా వినిపిస్తుంది. దాని దెబ్బకి నేను కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాను. ఓ సుందరి, మేము శత్రువులము కాదు. మా నాయకుడి సందేశం తీసుకువచ్చాము. ఆ సింహగర్జనను శాంతింపజేయి సుందరి, శాంతింపజేయి సుందరి.
పట్టుకోండి, నన్ను పట్టుకోండి ధూమ్రలోచన. అమ్మయ్య.
ఆ ధ్వని త్వరంగాలు తగ్గాయి కాబట్టి మనకి నిలబడే అవకాశం దక్కింది. అందుకే తన సింహానికి గర్జన చేయమని ఆదేశించి ఉంటుంది. కానీ ఇప్పుడు మేము తనకి అద్భుతమైన సందేశమిస్తాం. దాన్ని వినగానే తనలో ఆనందం వెల్లివిరుస్తుంది. సాక్షాత్తు స్వర్గాధిపతి శుంభుడిని భార్యగా పొందే అవకాశాన్ని ఏమాత్రం పోగొట్టుకోదు.
చెప్పు, ఏం సందేశం తీసుకొచ్చావు నాకు?
సుందరీ, నీ వంటి సౌందర్యవతి ముల్లోకాలలో ఎక్కడా లేదు. నీ అందం అపురూపమైన దేవతి. సూర్యకాంతి వెన్నెల కూడా నీ ముందు వెలవెలపోవలసిందే. సుందరీ, ఇక నువ్వు
చాలు, నువ్వింత దూరం వచ్చింది కేవలం నా సౌందర్యాన్ని ప్రశంసించడానికి మాత్రమేనా?
లేదు లేదు సౌందర్య రాశి, తన మాటని అపార్థం చేసుకోవద్దు. ఈయన శుంభుడి సేనాధిపతి ధూమ్రలోచనుడు. నేను వారి దూత సుగ్రీవుడిని. నేను నీ సౌందర్యాన్ని చూడగానే అప్రతిభుడినైపోయాను. అందుకే నోట మాట కూడా రాలేదు. నీ అంతటి సౌందర్యవతి ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. అలాగే ఈ ప్రపంచంలో మీకు తగిన పురుషుడు ఒక్కరు మాత్రమే. ఆయన సూర్యుడైతే నువ్వు ప్రకాశమవుతావు.
అంటే నువ్వు చెబుతున్న జగదేక వీరుడు శుంభుడి గురించేనా? ముందుగా మీ సేనాపతి వచ్చిన సౌందర్యాన్ని ప్రశంసించారు. చెప్పండి దూత, శుంభుడి గురించేనా? ఇప్పుడు శుంభుడి దూతగా నువ్వు అదే చేస్తున్నావు. ఇంతకీ మీరెందుకిలా మాట్లాడుతున్నారో నాకేమాత్రం అర్థం కాలేదు.
నేనున్నాగా చెప్పడానికి. సరుగ్గా విను. అందము ధైర్య సాహసాలు ఉన్నాయి గనుక మా శుంభుడికి తగిన దానవు నీవు.
మా ప్రభువు తరపున వివాహ ప్రస్తావన కోసం వచ్చాము సుందరి. నువ్వేమీ ఆలోచించకుండా మా వివాహ ప్రస్తావాన్ని అంగీకరించి వెంటనే మాతో బయలుదేరు. ఏ?
తని ఈ విధంగా వికటాట్టహాసం ఎందుకు చేస్తుంది?
ముందొక విషయం చెప్పండి దూత, బాగుండడం తప్ప ఇంకేమైనా సద్గుణాలున్నాయా తనకి?
ఎంత అందంగా ఉన్నా ఇంత అహంకారం పనికిరాదు. ఏకంగా స్వర్గాధిపతి గుణగుణాల గురించే అడిగేంత గర్వమా?
తను చాలా తెలివైనది ధూమ్రలోచన. మన ప్రస్తావన గురించి తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తోంది. మంచిదే కదా. తను ఎవరిని వివాహం చేసుకోవాలనుకుంటుందో ఆ వరుడు తనకి అర్హుడో కాదు తెలుసుకోవాలి కదా, అందుకే తను అడుగుతోంది.
బహుశా నీకు మా ప్రభువు గురించి తెలిసినట్లు లేదు సుందరి. అసుర మహానాయకుడైన మా ప్రభువు శుంభుడు, ఆయన తన పరాక్రమంతో పాతాళం, భూమి, ఇక స్వర్గలోకాల్ని జయించి తన ఆధిపత్యాన్ని స్థాపించుకున్నారు. ఆ స్వర్గంలోని సకల నిధులు ఆయన నియంత్రణలోనే ఉన్నాయి. కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం, ఉచ్చైశ్రవం అన్నింటినీ సొంతం చేసుకున్నారు. దేవతలందరినీ స్వర్గం నుండి బహిష్కరించారు వారు.
సుందరి, ఇప్పుడు అర్థమైందిగా మా సామ్రాట్ యొక్క పరాక్రమం. తను మహావీరుడు, తేజవంతుడు. అటువంటి ప్రభువు పంపించిన వివాహ ప్రస్తావనాన్ని అంగీకరించు సుందరి.
సరిగ్గా చెప్తున్నావు. పరాక్రమవంతుడు తను, అనన్య తేజోవంతుడు. అలాగే మీ శంభుడు మహావీరుడు కూడా.
నాకు ముందే తెలుసు తను మా వివాహ ప్రస్తావనకి అంగీకరించక తప్పదని.
మీ ప్రభువు వీరగాథల గురించి నేను కూడా విన్నాను.
<laughs>
మీ శుంభుడంటే బూటకపు స్నేహం నటించి దేవతలను పాతాళానికి ఆహ్వానించిన వారే కదా. అక్కడ మీ శుంభుడు మాయా పాచికలతో జూదమాడి దేవతల సర్వస్వాన్ని దోచుకున్నాడు. ఆ మహావీర పరాక్రమవంతుడికేగా ప్రథమ పూజ్య గణేశుడు, దేవసేనాపతి కార్తికేయుడు గుణపాఠం చెప్పడం మాత్రమే కాకుండా మీ నుండి దేవేంద్రుడి వాహనం ఐరావతం, కామధేనువు, కల్పవృక్షం, దేవేంద్రుడి కిరీటాన్ని తిరిగి ఇవ్వక తప్పని పరిస్థితి కల్పించారు.
ఓ, ఇప్పుడు అర్థమైంది. తను అసుర మహానాయకుడిని అవమానించేంత ధైర్యానికి పాల్పడుతుంది.
ఆ వీరాది వీరుడే కదూ నేరుగా స్వర్గంలోకి అనధికారంగా ప్రవేశించి దేవతా స్త్రీలను అవమానించే ప్రయత్నం చేశాడు. చివరికి నేను అంటే జగన్మాత కల్పించుకోవలసిన పరిస్థితిని కల్పించినవాడు. ఆ మాట తనెలా మర్చిపోయాడు? ఈ వీర పరాక్రమవంతుడేగా దేవతలందరినీ బంధించినప్పుడు కేవలం దేవసేనాపతి కార్తికేయుడొక్కడే అసుర సైన్యం అంతటిని ఓడించడమే కాకుండా నేరుగా శుంభుడి ముందుకు వెళ్లి వారి అదుపులోనున్న దేవతలని విముక్తిని గావించినాడు.
ఇదంతా తనకెలా తెలుసు?
బహుశా తను అసుర మహానాయకుడి వివాహ ప్రస్తావాన్ని వ్యతిరేకిస్తుందేమో.
ఆహాహాహా, ఎంత పరాక్రమవంతుడో అర్థమైంది మీ అసుర మహానాయక శుంభుడు. ఏమన్నా విందాక? త్రిలోక విజేత, స్వర్గాధిపత, అసుర మహానాయక శుంభుడా? మహాపిరికివాడైన అసురుడిని ముల్లోకాల్లో మహావీరుడని చెప్తున్నావా నాకు?
చాలు, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు.
ధూమ్రలోచన, గొంతు పెంచి మాట్లాడేంత ధైర్యానికి పాల్పడవద్దు. నువ్వొక మహావీరుడనుకునే మహారాజు దూతగా నా ముందు నిలబడ్డావు. నా దగ్గర గొంతు పెంచి మాట్లాడ్డాన్ని నేను ఎంత మాత్రమూ సహించబోను.
తన స్వరం కూడా ఇప్పుడు తన సింహగర్జనలాగే భయంకరంగా ఉంది. ఏదో విధంగా తన అహంకారాన్ని తగ్గించక తప్పదు. ఏయ్ సుందరి, ఇది నీకున్న సౌందర్యం కాదు, నీలోని అహంకారం మాట్లాడుతుంది. నువ్వు చెప్పుడు మాటలు విని చాలా తప్పు పని చేస్తున్నావు సుందరి. నువ్వు మా స్వామిని కాదని నీ పరిధులన్నీ అతిక్రమించేంత అహంకారాన్ని ప్రదర్శిస్తున్నావు నువ్వు. దీనిని మొదటి తప్పుగా భావించి వదిలిపెడుతున్నాను. ఇదే తప్పు మళ్ళీ చేశావంటే నేను మాత్రం సహించను. మా ప్రభు శుంభుడంటే త్రిలోకాధిపతి తెలుసా? బ్రహ్మదేవుడి నుండి వరం పొందిన మహాతపస్వి. తన అపార శక్తియుక్తులతో ఏ స్త్రీనైనా తన చరణదాసిగా చేసుకోగలవారు మా శుంభుడు. అలాంటి వారి చరణదాసి కావడం అదృష్టవంతురాలైన స్త్రీకి మాత్రమే లభిస్తుంది తెలుసా?
ఒక స్త్రీ గురించి ఇలా మాట్లాడటం ఎంత మాత్రమూ మంచిది కాదు.
అమ్మవారికి కోపం వచ్చినట్లుంది. ఇలాంటప్పుడు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. నా మౌనమే నన్ను రక్షిస్తుంది.
నువ్వు చాలా అదృష్టవంతురాలవైన స్త్రీవి. అసుర మహానాయకు శుంభుడంతటి వారు నీకోసమై వివాహ ప్రస్తావన చేస్తున్నారు. అదే ఆయన కోరుకుంటే ఏదైనా చేసి ఉండేవారు సుందరి.
అవునా? అయితే ఒక విషయం చెప్పు, తన కోరిక నెరవేర్చుకోవడం కోసం ఏం చేయగలడు తను?
సుందరి, చూస్తుంటే నీకింకా అర్థమైనట్లు లేదు. వారు కోరుకున్నట్లయితే వారి సైనికులొచ్చి నీకు ఇష్టమున్నా లేకపోయినా వాళ్ళు ఇక్కడ నుండి నిన్ను వీడ్చుకుని తీసుకువెళ్ళగలరు.
భగవంతుడు సన్మార్గంలోకి మారడానికి ఎన్నో అవకాశాలను కల్పిస్తాడు. కానీ వాటిని సద్వినియోగం చేసుకోవడం మాత్రం ఆయా వ్యక్తులపైనే ఆధారపడి ఉంటుంది.